ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఈ వీడియో చూడండి. ఈ పదిహేను కటింగ్ చేపిస్తా ఉన్నాం. తాత వాళ్ళకి చెప్పింది కదా ఇప్పుడు వస్తారు అని చెప్పేసి వచ్చినారు. ఫస్ట్ నాకే తాతకి చేస్తూ ఉన్నారు. చేసిండే నీ పేరు బా మర్చిపోతాను నేను.
నందీష్
నందీషా? నందీష్ వచ్చినాడు. నందీష్ నీట్గా చేసేస్తారు. వచ్చేసిందే ఇద్దరికి నలుగురికి చేపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు నాగే తాతకి, సోముకి, కామాక్షమ్మకి, తిరిగా లక్ష్మమ్మకి నలుగురికి చేపిస్తాము.
కామాక్షమ్మ, లక్ష్మమ్మ
ఫ్రెండ్స్ చూడండి, సోము కడతా ఉంటారు. ఇప్పుడు వచ్చేసిందే.
సెంటర్లో గౌరీష్ వచ్చి డిస్టర్బ్ చేసేసారు.
నేనేం నాకు మొక్కుబడిగా తిరుపతికి పోదామని.
సో ఏం రా గౌరీష మొగ్బడా?
ఫ్రెండ్స్ చూడండి, తాత షేవింగ్ చేసుకొని అయింది నీట్గా.
హాయ్ వినో,
వాళ్ళంతా తిట్లు.
ఫ్రెండ్స్ చూడండి, సోము కటింగ్ అయినది. మన కమెంట్స్లో పెట్టింది చాలా ఇచ్చిండారు ఎంటికలు కట్ చేయాల్సిందా అని. ఇప్పుడు చూడండి కట్ కట్ చేయించినాము. ఇప్పుడు నీట్గా ఉందా లేదా కమెంట్స్లో పెట్టండి. సోముకి తాతకి అయింది. అబ్బా బాగా చెప్పినా లేదా చేసినా లేదా చెప్పండి. ఆ వీడియోకి కటింగ్ ఎట్లా చేసినారు చెప్పండి.
బాగా బాగా చేసిండారమ్మా.
నువ్వు చెప్పు సోమా.
ఎట్లుంది సోమా?
బాగా.
బాగుందే.
ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మమ్మ ఆల్రెడీ మొదలే కటింగ్ చేసుకుంటా ఉండ్రి. లాస్ట్ టైం మేమే మర్చిపోతుంది. ఇప్పుడు అంతా కూకో ఉంటారు, కటింగ్ చేస్తారు. లేడీస్ కటింగ్ ఫ్రెండ్స్ వాళ్ళకి. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మమ్మ కటింగ్ చేయండి. అది పాపం ఎంటికలు పెరిగిపోయినా మనం జుట్టు వేసుకుంటే చూసేకే బాగలేదు. అవ్వ వచ్చేసిందే. ఇప్పుడు బాగుంటారు. బాగా చేసినారు మా
బాగుంది బాగా.
బాగా చేసినారు. ఇప్పుడు ఆడ కామాక్షమ్మకి చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కామాక్షమ్మ తలే దుప్పుకునేలే కదా, అందుకే కామాక్షమ్మకి చేపించేస్తామని చేపిస్తూ ఉన్నాము. నీట్గా ఉంటుంది. లేడీస్ కటింగ్ చేస్తారు. వచ్చేసిందే వాళ్ళకి కామాక్షమ్మకి చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు
ಈ ರೀತಿ.
కామాక్షమ్మను.
తలకు నీళ్ళు పోస్తుంది పని ఉండేలే అనేసి గుండు కొట్టించుకుంటామని చెప్పిందంట.
అవునా గుండు మార్చుకో పెడితేయా?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಆಯ್ತಮ್ಮ.
ಆಯ್ತಮ್ಮ
సరిగా ఇక్కోతలేనా?
ఇవి వచ్చిందే ఎన్నుకోవాలి పాపమా
జాకెట్స్ ఏమైనా?
ఉమ్.
సైడ్లో పోతావునా?
ಅಣ್ಣ ಈ ರೀತಿ ತಾನೆ.
ಅಜ್ಜಿ, ಅಮ್ಮ, ಅಣ್ಣ, ಅಕ್ಕ.
ಅಲ್ಲ, ದೇವಸ್ಥಾನ ಐತಿ ಒಂದು ಅಮ್ಮ.
ಆಯ್ತು, ಕದಲ್ಬೇಡ ನೀನು.
ಬೇಡ ಅಂದೆ ಏನನ್ನ.
కామాక్షమ్మ కూడా కటింగ్ చేయడం అంతా అయిపోయిందండి. చూడండి
ಇವತ್ತು ಬುಧವಾರ ಅಣ್ಣ.
ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ.
ఫ్రెండ్స్ చూడండి, నందీష్కి థౌసండ్ రూపీస్ ఇస్తా ఉన్నాను. అందరికీ కటింగ్ చేసిండేది. పాపం ఇంటి దగ్గర వచ్చేసారు కదా, దానికి ఎంత అడిగితే అది ఇచ్చేసింటాం మేము కూడాను.
ಅಣ್ಣ ನಾ ಅಣ್ಣ ಐತೆ ನೀನು.